న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాలను అమలు చేసి తమకు న్యాయం చేయాలని గురుకుల అభ్యర్థులు ప్రజాభవన్ వద్ద బైఠాయించారు. గురుకుల విద్యాలయాల్లో ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. భారీగా తరలి వచ్చిన అభ్యర్థులు నేరుగా ప్రజాభవన్కి చేరుకొని మెట్లపై కూర్చొని తమ నిరసనను తెలిపారు. రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం ఆదేశాలు ఇచ్చినప్పటికీ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించడం ఏమిటని ప్రశ్నించారు. ప్రజాపాలన అందిస్తున్నామన్న Congress హామీని నమ్మి అన్ని వర్గాల ప్రజలు అధికారంలోకి తీసుకొస్తే ఇలా వ్యవహరించడం ఏమిటని ప్రశ్నించారు. ఇప్పటికైనా ప్రభుత్వం న్యాయస్థానం ఆదేశాలను అమలు చేసి గురుకుల అభ్యర్థులకు న్యాయం చేయాలని కోరారు.
మెరిట్ అభ్యర్థులకు ప్రజాభవన్కు రావడం జరిగింది. గత సంవత్సరం కాలంలో మేము ఉద్యోగాలు పొందబోయే ఉన్నప్పటికీ ప్రభుత్వం చేసినటువంటి తప్పిదం వల్ల మాకు ఉద్యోగాలు రాకుండా జరగడం జరిగింది. వారిని ఎంత వేడుకున్నప్పటికీ డౌన్ మెరిట్ ఫాలో కాకుండా మా ఉద్యోగాలు విఫలమయ్యాయి. అయినప్పటికీ మేము కోర్టు ద్వారా అప్రోచ్ అయినప్పటికీ మాకు 14 ఇంటరిమ్ ఆర్డర్స్లో కోర్టు ఉద్యోగాలు ఇవ్వమని చెప్పినప్పటికీ ప్రభుత్వం తరఫున ఏజీ గారు అటెండ్ అయ్యి మాకు ఏ విధమైన సమాధానం చెప్పడం లేదు. జడ్జి గారు ప్రభుత్వం తరఫున ఏజీ గారు అటెండ్ అయితే మీ యొక్క సమస్య పరిష్కారం వస్తుంది అనేది వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కానీ ప్రభుత్వం కావాలనే కాలయాపన చేస్తూ మా దగ్గరికి రాకుండా, మాకు ఏ విధమైన సమాచారం చెప్పకుండా, ఈ విధంగా మా యొక్క పోస్టింగ్ రాకుండా కాలయాపన చేస్తూ ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క విషయాన్ని మేము ఏదో విధంగా తెలుసుకోవడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది.